Hi friends, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి గోబీ 65 చేస్తున్నానండి. చాలా అంటే చాలా క్రంచీ క్రంచీగా టేస్టీ టేస్టీగా ఉంది. హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లలకి డైలీ ఏదో ఒక స్నాక్స్ చేస్తూనే ఉండాలి కదా. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బయట తెచ్చుకుని తినే కంటే కూడా మనకి మన ఫ్యామిలీకి ఇంట్లో చేసుకుని తినడం వల్ల కూడా హెల్దీ కాబట్టి డైలీ ఇలా ఏదో ఒక స్నాక్స్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఓకే అండి, గోబీని అంటే కాలీఫ్లవర్ని మనకు కావాల్సిన సైజులో కట్ చేసేసుకుని హాట్ వాటర్లో అంటే బాగా బాయిల్ అయిన వాటర్లో నేను ఒక 10 మినిట్స్ ఉంచానండి. వీటిని స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసుకుని పక్కకు పెట్టుకుంటున్నానండి. వేరే బౌల్ తీసుకుని 1 స్పూన్ మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ శనగపిండి, 1 స్పూన్ రైస్ ఫ్లోర్, ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక చిటికెడంతా గరం మసాలా, లాస్ట్గా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇవంతా మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ జస్ట్ థిక్ బ్యాటర్లా కలుపుకోవాలండి. వాటికి అంటుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అవి కొంచెం తడిగా ఉన్నాయి కాబట్టి ఇలా థిక్ బ్యాటర్లా కలుపుకోవాలండి. ఇప్పుడు గోబీ వేసేసుకుందాం. ఇవి ఎక్కువసేపు మళ్ళీ ఉడకబెట్టుకోవద్దండి, మళ్ళీ క్రంచీనెస్ రాకుండా సాఫ్ట్గా వస్తాయి. బ్యాటర్ని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యింది, మనం గోబీ వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే తీసేసుకోవాలండి.
సేమ్ ఇదే విధంగా గోబీ మొత్తం వేసేసుకోవాలండి. మనం గోబీ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం అంత పిండి మిగిలింది, దానిలోకి కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నాను, ఒక 10 వరకు జీడిపప్పు వేస్తున్నాను, ఒక 2 రెమ్మల మందం కరివేపాకు వేస్తున్నాను. దీనికి కూడా పిండి పట్టనిచ్చి ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. వాటితో పాటు ఇవి కూడా తింటుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నెమ్మదిగా ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇవి కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఓకే అండి, వేడివేడిగా గోబీ 65 రెడీ అయిపోయింది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.